Hello my dear friends, welcome to smiley kitty party games. Tension ఎందుకు దండగా, smiley channel ఉండగా. కిట్టి పార్టీ గేమ్స్లో భాగంగా ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ ఆడి చూపించబోతున్నానండి. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ గేమ్కి వచ్చేసి మ్యాచ్ స్టిక్స్ కావాలి, నెక్స్ట్ వచ్చేసి 1 రూపీ చిన్న కాయిన్స్ కావాలి, అలాగే 2 రూపీస్ కాయిన్స్ కావాలి. ఇలా ఒక్కో బౌల్లో ఒక బౌల్లోకి మ్యాచ్ స్టిక్స్ వేసుకోవాలి, సెకండ్ బౌల్లోకి 1 రూపీ కాయిన్స్ వేసుకోవాలి, థర్డ్ బౌల్లోకి 2 రూపీస్ కాయిన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ గేమ్ ఆడడానికి ఒక డైస్ కావాలండి. ఈ గేమ్ మరి ఏ విధంగా ఆడాలి, ఎలా ఆడాలి అని చెప్పి నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ 1 రూపీ 2 రూపీస్ కాయిన్స్తో అలాగే మ్యాచ్ స్టిక్స్తో ఇలా ఒక మనం డాల్ని రెడీ చేయాలండి. ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. 1 రూపీ కాయిన్ అనేది హెడ్, 2 రూపీస్ కాయిన్ అనేది బాడీ అంటే స్టమక్. ఈ మ్యాచ్ స్టిక్స్తోని అగ్గిపుల్లల సహాయంతో రెండు చేతులు రెండు కాళ్ళను ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మిస్టేక్ లేకుండా ఇలా డాల్ అనేది రెడీ చేయాలి. అయితే ఈ డాల్ని ఏ విధంగా రెడీ చేయాలని చెప్పి ఇప్పుడు నేను మీకు గేమ్లో ఆడి చూపిస్తానండి. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం కిట్టి పార్టీలో మెంబర్స్ గేమ్ ఆడుతుంటాం కదండి. టైం స్టార్ట్ అనగానే డైస్ వేయాలండి. డైస్లో ఏ నెంబర్ అయితే పడుతుందో, ఇప్పుడు చూడండి 5 నెంబర్ పడింది కదండి. అంటే 5 కాయిన్స్ తీసుకోవచ్చు, లేదంటే 5 మ్యాచ్ స్టిక్స్ తీసుకోవచ్చు. రెండు కలిపి మనం ఏ నెంబర్ అయితే పడుతుందో ఆ నంబర్లో ఎన్ని ఉంటే అన్ని కాయిన్స్ మ్యాచ్ స్టిక్స్ సహాయంతో ఇలా డాల్ అనేది తయారు చేయాలండి. 1 మినిట్లో ఎవరైతే ఎక్కువగా ఈ డాల్స్ కరెక్ట్గా సెట్ చేస్తారో వారే ఈ గేమ్ విన్నర్ అన్నమాట. గేమ్ ఆడేటప్పుడు టెన్షన్లో 1 రూపీ కాయిన్ కింద, 2 రూపీస్ కాయిన్ పైన, అలాగే అగ్గిపుల్లల మందు ఉంటుంది చూడండి కింద పైన, లేదా అలా కన్ఫ్యూజన్లో పెట్టేస్తూ ఉంటామండి. అందుకని చెప్పి కరెక్ట్గా డాల్ అనేది సెట్ ఎవరైతే చేస్తారో వారే ఈ గేమ్ విన్నర్ అన్నమాట అండి. ఇక్కడ నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మా ఫ్రెండ్ ఇక్కడ గేమ్ అనేది ఆడుతుందండి. టైం స్టార్ట్ అనగానే ఇలా మ్యాచ్స్టిక్ సహాయంతో తర్వాత కాయిన్స్తో ఈ విధంగా డాల్ అయితే తయారు చేయాలండి. మీకు ఈ గేమ్ పైన ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. కిట్టి పార్టీ గేమ్స్ నేను నా ఛానల్లో ఎన్నో అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. చూసారండి, 1 మినిట్ స్టాప్ అనగానే 3 డాల్స్ ప్లస్ ఒక కాయిన్ చేసిందండి. ఈ గేమ్ అనేది ఈ విధంగా ఆడాలి. Thank you for watching this video.